హాయ్ అందరికీ, నేను ఇప్పుడైతే మీకు amla candy ఈజీగా ఎలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తున్నాను. నేనైతే హాఫ్ కిలో ఉసిరికాయలు తీసుకుని మంచిగా వాష్ చేసి తుడిచి వాటిపైన ఏమైనా నల్ల మచ్చలు అవన్నీ ఉంటే కట్ చేసేసుకుని ఒక ప్లేట్లో ఆరిపోయినాక పక్కన పెట్టే చూడండి. నెక్స్ట్ అవి ఉడికించడానికి ఒక గిన్నె పెట్టి అందులో ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను. నెక్స్ట్ ఉసిరికాయలు అనేటివి యాడ్ చేస్తున్నాను చూడండి. ఉసిరికాయలు ఇలా ఉడకడం వల్ల మనకి పీసెస్ పీసెస్గా ఉడికిపోతాయి, ఇంకా ఉసిరికాయలు కూడా పాడు కాకుండా బాగుంటుంది అనమాట. ఇలా ఉడుకుతున్నప్పుడు చూడండి వాటర్ అంతా బబుల్ అవుతున్నాయి కదా, అప్పుడు మనం చెక్ చేసుకోవచ్చు ఉసిరికాయలు ఉడికాయ లేదా అని. వన్స్ ఒకసారి మూత తీసి చూస్తే మనకి ఇట్లా వైట్ లేయర్గా ఫామ్ అయిందంటే హాఫ్ బాయిల్ అయినట్టు అనమాట ఉసిరికాయలు. మనం ఒక ఫోర్క్ సహాయంతో చూసామనుకో ఇట్లా గుచ్చంగానే గుచ్చి పైకి వచ్చాయంటే మనకి ఇంక ఉసిరికాయ మంచిగా బాయిల్ అయినట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఆ ఉసిరికాయలు అనేటివి పక్కన పెట్టాలి. అది బాగా చల్లారాలన్నమాట. ఉసిరికాయలు చూడండి అలా అంతా ఓపెన్ అయిపోయి మనకి అవే రెమ్మలు రెమ్మలుగా అంటే వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి ఉసిరికాయ ఒక వన్ అవర్ తర్వాత చల్లగా అయిపోయినాయి చూడండి. చల్లగా అయిపోయిన వాటిని నేను ఇలా ఓపెన్ చేస్తే అవే మొత్తం మనకి పాయలు పాయలుగా ఓపెన్ అయిపోతాయి అన్నమాట. అవంతా ఒక బౌల్లో తీసుకోవాలి. నేను హాఫ్ కిలో ఉసిరికాయలు అని చెప్పా కదా, దానికి పావు షుగర్ కావాలన్నమాట. ఆ వాటర్ని కూడా వేస్ట్ చేయకుండా మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి ఇలా చిన్న చిన్న పీసెస్గా ఉసిరికాయలు బాగా ఉడికి బాగా అయినాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ హాఫ్ కిలో షు ఉసిరికాయలకి పావు కిలో షుగర్ యాడ్ చేయాలన్నమాట. ఆ షుగర్ యాడ్ చేసి మనం అంతా మంచిగా మిక్స్ చేసినాక ఒక వన్ టూ అవర్స్ దాన్ని తాకకుండా పక్కన పెడితే ఆ షుగర్లో ఆ ఉసిరికాయ అనేది మంచిగా డిప్ అవుతుందన్నమాట. మనం మూత క్లోజ్ చేసి ఒక half an hour one hour అట్లాగా దాన్ని పక్కన పెట్టేసేయాలన్నమాట. నేను ఆఫ్టర్ ఒక వన్ అవర్ తర్వాత మీకు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఓపెన్ చేశాక ఆ సిరప్లో ఉసిరికాయలు అంతా మంచిగా మిక్స్ అయిపోయినాయి అనమాట. మిక్స్ అయిన దాన్ని మనం వన్ టూ డేస్ అలానే అట్లానే ఉంచాలన్నమాట. నేను నెక్స్ట్ డే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఆ సిరప్ అంతా బాగా ఉసిరికాయలు పట్టాయి అనమాట. ఇలా అయిన దాన్ని మనం ఏం చేయాలంటే ఒక ప్లేట్లో చూడండి నేను కలిపి చూపిస్తున్నాను మీకు. ఆ సిరప్ సపరేట్ చేసేసి ఆ ఉసిరికాయ ముక్కలు అనేది సపరేట్ చేసేయాలన్నమాట. ఆ ఉసిరికాయ ముక్కల్ని సపరేట్ చేసి ఒక ప్లేట్లో ఏదైనా ఒక ఫైబర్ ప్లేట్ లాంటి దాంట్లో మనం తీసుకోవాలి. దయచేసి స్టీల్ స్టీల్ బౌల్ కానీ స్టీల్ ప్లేట్ కానీ యూస్ చేయకండి. ఎందుకంటే ఉసిరికాయ అనేది పులుపు, సి విటమిన్ కదా, మనకి ప్లేట్ కానీ బౌల్ కానీ మొత్తం తినేసినట్టు అయిపోద్ది అనమాట. షుగర్ సిరప్ అంతా మొత్తం చేతితో గట్టిగా పిండేసి ఆ ప్లేట్లో అనేది మన ముక్కలు సపరేట్ సపరేట్గా చేయాలన్నమాట. దీన్ని మనం ఫ్యాన్ కింద ఒక టూ త్రీ డేస్ అయినా ఆరబెట్టచ్చు, లేకపోతే సన్లైట్ కింద బయట మనకి ఎక్కడైనా ఎండ వచ్చే ప్లేస్ ఉంటే అలా ఆరబెట్టచ్చు అనమాట. నేనైతే నాకు బాల్కనీలో ఎండ వస్తుంది, అలా నేను ఆరబెట్టే ఏదైనా ఒక క్లాత్ లాంటిది వేస్తే ఏమైనా డస్ట్ అయి పడకుండా ఉంటే. ఆ షుగర్ షుగర్ సిరప్ అన్నా కదా, దాన్ని మనం రోజు కొంచెం లెమన్తో వాటర్తో డైల్యూట్ చేసుకొని తాగితే మన హెల్త్కి కూడా మంచిది. ఇంకోటి చూడండి, ఉసిరికాయలన్నీ టూ డేస్ తర్వాత ఇలా డ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం స్టోర్ చేసుకోవాలి. ఉసిరికాయ మన హెల్త్కి, మన మన స్కిన్కి, ఇంకా హెయిర్కి చాలా యూజ్ అవుతుంది కదా. అందుకని నేను ఇంట్లో ఈజీగా ఈ amla candy అనేది ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నేనైతే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంక ఇలా డ్రై అయిపోయిన దాంట్లో షుగర్ పౌడర్ ఉంటుంది, షుగర్ పౌడర్ ఇంకా పెప్పర్ యాడ్ చేసేసి అవన్నీ మంచిగా మనం ఇట్లా తుంచితే తునుగుద్ది. కొంచెం మనకి ఇంత డ్రైగా వద్దంటే ముందరే చేసే తీసేసేయచ్చు. కానీ నాకైతే డ్రైగానే కావాలని, ఎప్పుడైనా మనకు నోరు బాగాలేనప్పుడు, చేదుగా ఉన్నప్పుడు ఈ క్యాండీ ఒకటి తింటే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కోకుండా నేను ఈజీగానే మీకు చూపించే కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.